నమస్తే, welcome to our channel. YCP నేతలందరూ కూడా ఏ కేసుకైనా సరే సిబిఐతో ఎంక్వైరీ చేయించండి అంటూ కోర్టును ఆశ్రయిస్తారు. మరి సిబిఐ ఎంక్వైరీని అడగడం వెనకాల కారణం ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు. నమస్తే సార్.
నమస్కారం అండి.
అభియోగాలు ఎదుర్కొంటున్న లేదంటే కేసులు నమోదైనటువంటి వైసీపీ నేతలందరూ కూడా సిబిఐ విచారణే కావాలి, సిబిఐ ఎంక్వైరీ కావాలని అడుగుతూ కోర్టును ఆశ్రయిస్తున్నారు సార్. మరి లేటెస్ట్గా చూసుకున్నట్లయితే కాకాని గోవర్ధన్ రెడ్డి, ఆయన పైన చాలా కేసులు ఉన్నాయి. క్వార్జ్ అక్రమ మైనింగ్ కానివ్వండి, ఇతర కేసులు కానివ్వండి, వాటన్నిటినీ కూడా సిబిఐకి అప్పగించాలంటూ కోర్టును ఆశ్రయించారు. ఏంటంటారు, దీనికి వెనకాల కారణం ఏంటంటారు?
ఇందులో చాలా రహస్యం, నిగూఢమైన రహస్యం ఒకటి దాగి ఉన్నది. ఏంటి అంటే, ఇక్కడేదో ఆంధ్రప్రదేశ్ పోలీసులు ఏదో చేస్తారు, అది చేస్తారు, ఇది చేస్తారు, సిబిఐ అయితే కొంచెం జాప్యం జరుగుతుంది అని ఇట్లా కాదు. వీళ్ళ క్యాలిక్యులేషన్లు అన్నీ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి. వైసీపీ లీడర్ల క్యాలిక్యులేషన్లు చాలా ఖతర్నాక్ క్యాలిక్యులేషన్స్ అవి. వీటన్నిటికీ కూడా మొత్తం లీగల్ బ్రెయిన్ ఒకటే ఉన్నది అని నాకైతే డౌట్ ఉన్నది. ఏంటి ప్రధానమైన ఈ నిగూఢ రహస్యం ఏంటి అంటే, వీళ్ళకి ఈ ఆంధ్రప్రదేశ్ పోలీసులు అయితే అన్యాయం చేస్తారు, సిబిఐ వాళ్ళైతే న్యాయం చేస్తారు, లేదు సిబిఐ వాళ్ళైతే కేసు సరిగ్గా దర్యాప్తు చేస్తారు, ఇటువంటివి కాదు. వీళ్ళు ఎంతసేపటికి కూడా న్యాయస్థానాల ద్వారా కేసు ముందరికి వెళ్లకుండా పరోక్షంగా అడ్డుకోవడానికి, అంటే న్యాయస్థానాల్లో కేసులు వేయటం ద్వారా ఆ కేసు తేలే వరకు వీళ్ళు చర్య తీసుకోలేరు కదా, పోలీసులు చర్య తీసుకోలేరు. వాళ్ళు ఒకవేళ పోలీసులు కొంచెం ఏదన్నా బాగా అడ్వాన్స్ అయ్యి ముందరికి వచ్చినా కానీ ఆ తర్వాత కోర్టు అడగచ్చు, ఎందుకయ్యా మేము కేసు విచారిస్తున్నాం కదా, అప్పుడే ఎందుకు మీరు యాక్షన్ తీసుకున్నారు అని అడగవచ్చు. అందుకని పోలీసులు కూడా వెయిట్ చేస్తారు, కోర్టు ఏం చెబుతుందో చూద్దామని. ఎందుకు అంటే ఆంధ్రప్రదేశ్ పోలీసులు చట్ట ప్రకారం చేయాలి కాబట్టి. ఇప్పుడు ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు అది లేదు, ఈ రూల్ లేదు. చట్ట ప్రకారం కాదు, జగన్మోహన్ రెడ్డి చెప్పిన ప్రకారం చేయాలనేది అప్పటి రూల్. ఇప్పుడు అట్లా కాదు, ఇప్పుడు చట్ట ప్రకారం చేయాలి కాబట్టి ఏదైనా ఒక కేసు కోర్టులో పడంగానే పోలీసులు ఆగిపోతూ ఉన్నారు.
కోర్టులో కేసు వేస్తారు. ఈ కేసు వేసిన తర్వాత కింది కోర్టులో కేసు వేస్తారు. ఈ కేసు తేలంగానే పై కోర్టుకి వెళ్తారు, పై కోర్టుకి వెళ్తారు, ఆ పై కోర్టుకి వెళ్తారు, చివరికి సుప్రీంకోర్టు దాకా వెళ్తారు. వెళ్తే ఏమవుతుంది, ఈ మొత్తం ఈ గ్యాప్లో కొంచెం కేసు డిఫ్యూజ్ చేసుకోవటము, సాక్షుల్ని మేనేజ్ చేసుకోవటము, లేకపోతే పేపర్లు తారుమారు చేసుకోవటము, ఎవిడెన్స్ని ట్యాంపర్ చేయటము, వీటన్నిటికీ ఒక టైం దొరుకుతుంది. అందుకని వీళ్ళు ఏం చేస్తారు అంటే కేసు సిబిఐకి ఇవ్వండి అంటారు. సిబిఐకి ఇవ్వండి అని రిక్వెస్ట్ చేస్తారు. కోర్టు ఏం చేస్తుంది? కోర్టు అందరికీ నోటీసులు ఇస్తుంది. వీళ్ళు ఎవరైతే పేర్కొన్నారో ఆ కేసుల్లో ఉన్న వాళ్ళందరికీ నోటీసులు ఇస్తుంది. వాళ్ళందరూ సమాధానాలు చెప్పాలి. వాళ్ళందరూ సమాధానం చెప్పిన తర్వాత కోర్టులో వాదోపవాదనలు జరగాలి. ఇప్పుడు ఈ కాకాణి గోవర్ధన్ రెడ్డి కేసు ఉంటే అన్ని డిపార్ట్మెంట్లు ఇందులో ఇన్వాల్వ్ అయి ఉన్నాయి. మొత్తం క్వార్జీ అక్రమ మైనింగ్ దగ్గర నుంచి ఈ ఒకటి కాదు రెండు కాదు అన్ని రకాల క్రిమినల్ నేరాలకి పాల్పడ్డాడు. ఈ డిపార్ట్మెంట్లు వీళ్ళందరూ కూడా ఆయా మా వాళ్ళ వాళ్ళ ప్రాసిక్యూటర్ల ద్వారా వాళ్ళు సమాధానం చెప్పాలి. అయ్యా ఇందుకోసం ఈ గ్రౌండ్స్ కోసం అని చెప్పి మేము ఎంక్వైరీ చేస్తూ ఉన్నాము, ఇది సిబిఐ ఇందులో ఇన్వాల్వ్ కావాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మేము దర్యాప్తు ఇంత అడ్వాన్స్కి వచ్చామని ఏం చెప్తారో చెప్పాలి వీళ్ళు. వీళ్ళందరూ చెప్పటం, వాళ్ళు చెప్పటం, కాకాని గోవర్ధన్ రెడ్డి అడ్వకేటు ఆయన వాదనలు ఆయన వినిపించటం, దీంతో కాలయాపన బాగా జరుగుతూ ఉన్నది. ఈ కాలయాపన జరగటం అనేది వీళ్ళకి కావాలి. అందుకోసం అని చెప్పి ఈ వీళ్ళందరూ కూడా ఏ కేసు పెట్టినా సరే మీరు చూడండి, మాకు సిబిఐ దర్యాప్తు కావాలంటారు. సిబిఐ దర్యాప్తు ఇప్పుడు ఉదాహరణకి తిరుపతి కల్తీ నెయ్యి కేసు ఉన్నది. ఈ కల్తీ నెయ్యి కేసులో కూడా చూడండి మీరు, సేమ్ ఇదే ఆపరేషన్. ఈ ఆపరేషన్ ప్రకారమే కోర్టుల్లో కేసులు ఫైల్ అయినాయి. సిట్టు దర్యాప్తు చేస్తూ ఉంటే వైవి సుబ్బారెడ్డి ఏం చెప్పాడు, ఏం చేశాడు? లేదు లేదు మాకు సిబిఐ విచారణ జరిపించండి అని చెప్పి కోర్టుకు వెళ్ళాడు. సిబిఐ విచారణ జరిపించటానికి సుప్రీంకోర్టు ఒప్పుకున్నది. ఒప్పుకుంటుందని ఎక్స్పెక్ట్ చేయలే వీళ్ళు. స్టేట్ గవర్నమెంట్ బాగా వాదిస్తుంది, స్టేట్ పోలీసులు సిబిఐకి ఇవ్వద్దు అని వాదిస్తారు అనుకున్నారు. అక్కడ మాకేం అభ్యంతరం లేదండి, మీరు సిబిఐకి ఇచ్చినా పర్వాలేదు అని ఏపీ పోలీసులు ఈ కేసు అని కాదు, ఏ కేసు అయినా ఈ ప్రాసెస్ ఇటు జరుగుతూ ఉన్నది. సిబిఐకి ఇచ్చారు. అంటే నువ్వు అడిగినట్టే ఈ తిరుమల కల్తీ నెయ్యి కేసుని సిబిఐకి ఇచ్చారు కదా, నువ్వు గప్చిప్పున గమ్మును కూర్చోవాలి కదా, నువ్వు విచారణకు సహకరించాలి కదా, నువ్వు అడిగిన విచారణే కదా. ఆ తర్వాత ఏం చేశారు, సిబిఐ వాళ్ళు సిట్టు వాళ్ళు జాయింట్ టీమ్ సిట్టు అది వేస్తే వాళ్ళు బ్యాంక్ అకౌంట్లు ఇవ్వు అని అడిగారు. మేము బ్యాంక్ అకౌంట్లు ఇవ్వము అని చెప్పి మళ్ళీ కోర్టుకు వెళ్ళారు. ఆ చిన్నప్పన్న అనే అతను కోర్టుకు వెళ్ళాడు, వైవి సుబ్బారెడ్డి కోర్టుకు వెళ్ళాడు, అందరు కోర్టుకు వెళ్తారు. ఈ లోపల వాళ్ళకి ఎవరికి ఈ బోలే బాబా డైరీ వీళ్ళందరికీ కూడా వాళ్ళు బెయిల్ పిటిషన్లు మూవ్ చేసుకుంటూ ఉంటారు. అంటే వాళ్ళకి బెయిల్ వచ్చే తర్వాత బెయిల్ వచ్చేసింది వాళ్ళకి. వీళ్ళకి ఈ కేసు ఇది వచ్చేసరికి వీళ్ళ పిటిషన్లు వచ్చేసరికి వీళ్ళకి కొంత టైం దొరికింది, వాళ్ళకి కొంత టైం దొరికింది, వాళ్ళు బెయిల్ పిటిషన్ మూవ్ చేసుకుంటారు. ఈ లోపల ఈ మొత్తం ఏం చేయాలో, ఏ ఏ కేసులో ఏం చేయాలో అంతా ప్లాన్ చేసుకుంటారు. అందుకోసం అని చెప్పి వీళ్ళు సిబిఐ విచారణ అడుగుతూ ఉంటారు. సిబిఐ విచారణ అడిగితే సిబిఐ విచారణకి సహకరిస్తారా? సహకరించరు. ఇది ఒకటి కాదు, అన్ని కేసుల్లో మొత్తం జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన అన్ని కేసుల్లో ఇదే జరుగుతూ ఉంటుంది. న్యాయస్థానాల ద్వారా అంటే లీగల్ ప్రొసీజర్ని ఉపయోగించుకొని కేసుల్ని వాయిదా వేసుకోవటానికి, అంటే డిలే చేయటానికి, దాన్ని అతి తొందరగా విచారణ జరగకుండా అడ్డుకోవటానికి, తొందరగా విచారణ జరిపేసి ఛార్జ్షీట్ ఫైల్ చేయటం ఆలస్యం కావటానికి రకరకాలుగా ఈ కేసులు వేసి అడ్డుకుంటూ ఉంటారు. వీళ్ళు పెద్ద లిటిగెంట్లు, క్రిమినల్సే కాదు లిటిగెంట్లు కూడా. ఇది ఈ జాప్యం చేయటం ద్వారా పోలీసు దర్యాప్తుని అడ్డుకొని ఫర్దర్గా వాళ్ళు ముందరకెళ్లకుండా ఆపి తమ పనులు తాము చక్కబెట్టుకోవాలనే ఒక కంప్లీట్ ఒక మాస్టర్ మైండ్. ఈ కేసులు అన్నిటి వెనక ఒకటే మాస్టర్ మైండ్ ఉందనేది నమ్మకం నాకున్న నా అనాలిసిస్లో నాకు తేలిన సమాచారం. ఈ మాస్టర్ మైండ్ ఏం చేస్తున్నాడు అంటే ఒకటే సలహా అందరికీ ఇస్తూ ఉన్నాడు. అందుకనే మీరు అన్ని కేసుల్లో ఇదే జరుగుతూ ఉన్నది. ఇప్పుడు చట్టబద్ధంగా ఎంతవరకు ఇది కరెక్టో ఇప్పుడు నేను చెప్పేది నాకు తెలియదు, కానీ న్యాయస్థానాలు కూడా ఇటువంటి కేసులు వచ్చే పరిస్థితుల్లో ఆల్రెడీ కేసు పెట్టినవి, కేసు ఉన్నవి, కేసు దర్యాప్తులో ఉన్నవి, దర్యాప్తు ఎంతవరకు వచ్చింది అని తెలుసుకొని ఈ పిటిషన్లని తొందరగా కొట్టేయటము, ఎలో చేయటము చేయాలి. ఎందుకు అంటే ఈ కరడుగట్టిన ఈ వైట్ కాలర్డ్ క్రిమినల్స్ అందరూ కూడా న్యాయస్థానాలను వాడుకుంటున్నారు. నేను ఇది సంతోషంగా చెప్పట్లేదు, చాలా బాధతోటి చెప్తూ ఉన్నా. ఈ న్యాయ వ్యవస్థలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసు ఉన్నది. ఈ అక్రమాస్తుల కేసులో ఏం చేశాడు, ఈ డిశ్చార్జ్ పిటిషన్లు అని చెప్పి ఒక్కొక్కడు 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 డిశ్చార్జ్ పిటిషన్లు ఫైల్ చేశారు. అవన్నీ విచారించాలంటే కేసు మొత్తం చూడాలి. ఆ కేసు మొత్తం చూడాలి అంటే టైం పడుతుంది. ఈ లోపల వాళ్ళకి సాధారణంగా జడ్జీలకి ట్రాన్స్ఫర్లు అవుతూ ఉంటాయి. ట్రాన్స్ఫర్ అయిపోతుంది, కొత్త జడ్జి వస్తే మళ్ళీ మొదలు పెట్టాలి, మళ్ళీ ఆ లాయర్ రావాలి, ఈ లాయర్ రావాలి, వీళ్ళందరూ ఆర్గ్యుమెంట్ వాళ్ళు వినాలి, డాక్యుమెంట్ చూడాలి. దీంతో డిశ్చార్జ్ పిటిషన్ వేసుకోవచ్చు అనే ఒక క్లాజు ఏంటి అంటే, నన్ను అక్రమ కేసులో ఇరికిచ్చారు, నాకు ఈ కేసుకి సంబంధం లేదు, నన్ను ఈ కేసు నుంచి డిశ్చార్జ్ చేయండి అని ఎవడైనా నిందితుడు వేసుకునే ఒక వెసులుబాటుని ఈ విధంగా చేసుకుంటున్నారు. 13-14 ఏళ్ల నుంచి ఏం జరుగుతుందో మనం చూసాం. ఇక్కడ కూడా అదే విధంగా జరుగుతూ ఉన్నది. వైఎస్ వివేకానందరెడ్డి మర్డర్ కేసు చూడండి మీరు. వైఎస్ వివేకానందరెడ్డి మర్డర్ కేసులో ఆ రోజున ఏ రోజునైతే మర్డర్ జరిగిందో ఆ రోజునే మొత్తం లోకల్గా ఉన్న ఒక పోలీస్ ఆఫీసర్ని లోబర్చుకున్నారు, అంత మేనేజ్ చేసేసారు. అంత మొత్తం మేనేజ్ చేసి మ్యానిపులేట్ చేసేసిన తర్వాత సునీత అంటే వైఎస్ వివేకానందరెడ్డి కూతురు వచ్చి ఇది లేదు లేదు, ఇది గుండెపోటు కాదు, ఇది ఖచ్చితంగా మర్డరే అని చెప్పి పట్టుబట్టి పోస్ట్ మార్టంకి పంపించటంతో డ్యామెట్ కథ అడ్డం తిరిగింది అని అనుకున్నారు. ఆ తర్వాత నుంచి ఇంకా మ్యానిపులేషన్ మొదలుపెట్టారు. మొదలు పెట్టంగానే లోకల్ పోలీసు ఆఫీసరు ఎవడైతే ఈ కేసుకి సహకరించాడో, సాక్ష్యాలు ఆధారాలు చెరిపేయటానికి ఆడు మౌన సాక్షిలాగా అట్లా ఆయన నిలబడి అట్లాగే ఉండిపోయాడో, దానికి సంబంధించి జిల్లా స్థాయి అధికారులు వెంటనే రంగంలో దిగి ఇదంతా దీనికి సంబంధించిన వ్యవహారాలన్నీ కంట్రోల్లో తీసుకున్న తర్వాత వెంటనే ఏం చేశారు, మాకు సిబిఐ కావాలన్నారు. ఫస్ట్ ఏం చేశారు అంటే సిబిఐకి వెళ్ళటానికన్నా ముందర గ్యాగ్ ఆర్డర్ తెచ్చుకున్నారు. ఈ కేసుని ప్రత్యర్థి పార్టీ పొలిటికల్గా వాడుకుంటున్నది, ఈ పొలిటికల్గా వాడుకుంటే అది మాకు కష్టం అవుతుంది, అందుకని ఈ మర్డర్ కేసు గురించి బలానా బలానా వాళ్ళు అంటే చంద్రబాబు నాయుడు బలానా ఆ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన లీడర్లు వీళ్ళు మాట్లాడకుండా ఆదేశాలు ఇవ్వండి అంటే ఆదేశాలు ఇచ్చారు. గ్యాగ్ ఆర్డర్ అంటారు దాన్ని. వీళ్ళు మాట్లాడటం మానేశారు. ఈ లోపల వాళ్ళు మ్యానిపులేట్ చేసుకున్నారు. ఆ తర్వాత మాకు సిబిఐ విచారణ కావాలి, ఈ రాష్ట్ర ప్రభుత్వం వేసిన సిట్ మీద మాకు నమ్మకం లేదు అని వెళ్ళారు. వెంటనే జగన్మోహన్ రెడ్డి అదంతా అయిపోయింది, ఎలక్షన్ ప్రాసెస్ అయిపోయింది, అధికారంలోకి రాగానే సిబిఐ అక్కర్లేదు అని చెప్పాడు. నేను ఇంకో సిట్ వేస్తున్నానని చెప్పి సిట్ వేశాడు. ఈ ఎగ్జాంపుల్ ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే సిబిఐకి కేసు ఇవ్వాలి వద్దు అనేది వీళ్ళు ఒక గేమ్ లాగా ఆడుతున్నారు. జ్యుడిషియరీలో ఉన్న మన న్యాయ వ్యవస్థలో ఉన్న వెసులుబాట్లని, అంటే నిజంగా ఇతను నిందితుడు కాదేమో, నిజంగా నిందితుడు కాని వాడిని శిక్షించకూడదు అని భారత న్యాయశాస్త్రం ఎట్లయితే ఒక ప్రియాంబుల్ లాగా పెట్టుకున్నదో దాన్ని ఉపయోగించుకొని వీళ్ళు నాటకాలు ఆడుతూ ఉన్నారు. ఇప్పుడు కాకాణి గోవర్ధన్ రెడ్డి కేసులే తీసుకుంటే అతను క్వార్ట్జ్ అక్రమంగా అమ్ముకున్నాడు, తవ్వాడు, అమ్ముకున్నాడు అనేది కేసు. ఈ కేసు మీద కంప్లైంట్ ఎప్పుడు వచ్చింది? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో వచ్చింది. దాని మీద ఎంక్వైరీ ఎప్పుడు జరిగింది? జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఆ కంప్లైంట్ మీద ఎంక్వైరీ చేసి ఈ మైనింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్టు ఆధారంగా కేసు పెట్టకుండా జగన్మోహన్ రెడ్డి అడ్డుకున్నాడు. తర్వాత అధికార మార్పిడి జరిగిన తర్వాత ఆ రిపోర్టు, దానికి సంబంధించిన కేసు కూడా అప్పుడే మైనింగ్ డిపార్ట్మెంట్ చెప్పింది వీళ్ళ మీద పెట్టాల్సిందే కేసు అని చెప్పి. పోలీసులు ఏదో కేసు పెట్టారు, ఏమీ యాక్షన్ తీసుకోలేదు. ఫర్దర్ యాక్షన్కి గవర్నమెంట్ ప్రివెంట్ చేసింది ఆనాటి జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అవన్నీ తీసుకొని ముందరికి వెళ్తూ ఉంది. ఈ ఒక్క కేసు టేకప్ చేయంగానే ఆయన మీద దాదాపు 10-11 కేసులు వచ్చినాయి. వీటన్నిటినీ కూడా దర్యాప్తు చేస్తున్నారు. ఈ క్వార్జీ మైనింగ్లో కొల్లగొట్టిన డబ్బుల్ని ఎక్కడెక్కడ రియల్ ఎస్టేట్లో ఎక్కడెక్కడ పెట్టారు అనేది మొత్తం అడ్వాన్స్ అయిపోయింది. మొత్తం దర్యాప్తు అంతా కూడా అడ్వాన్స్ అయిపోయిన పరిస్థితుల్లో ఇప్పుడు ఫర్దర్గా ఇంకా ఫర్దర్ యాక్షన్స్ మిగిలిన కేసుల్లో కూడా ఫర్దర్ యాక్షన్స్ తీసుకోబోతూ ఉన్నారు.
ఈ జంక్చర్లో కేసులు మొత్తాన్ని కూడా డిలే చేయాలి. కేసులు మొత్తం డిలే చేయాలి అంటే ఏం చేయాలి? మాస్టర్ మైండ్ చెప్పాడు కదా, సిబిఐకి ఇవ్వాలి అని కేసులు ఫైల్ చేశారు. అందుకనే నేను జ్యుడిషియరీని కూడా రిక్వెస్ట్ చేస్తున్నది అంటే ఏ కేసు ఆ కేసు, ఈ కేసులన్నీ కలిపి చూసే వ్యవస్థ మన దగ్గర లేదు. మనం చట్టం ఒప్పుకోదు అట్లా. కేసులన్నీ కలిపి చూడటం, లేకపోతే వైసీపీ నాయకుల కేసులన్నీ సపరేట్గా చూడటం, ఇటువంటివి కుదరవు. ఆ విషయం నాకు తెలుసు. కానీ ఒక పిటిషన్ ఫైల్ కాగానే ఇతను ఏ మోటివ్తో చేశాడు అనేది ఎసర్టైన్ చేసుకొని తగిన నిర్ణయాలు తొందరగా తీసుకోవాల్సిందిగా నేను న్యాయస్థానాలను అయితే రిక్వెస్ట్ చేస్తున్నా. అంటే పర్టికులర్ కేసు అని కాదు, అన్ని కేసుల్లో.
డిశ్చార్జ్ పిటిషన్ కావాలనే ఉద్దేశపూర్వకంగానే డిలే చేయడం కోసం వేసినట్టు నిర్ధారణ అయితే వాళ్ళపైన యాక్షన్ తీసుకోవడానికి
అంటే అట్లేం ఉండదు కదా, అట్లా ఉండదు కదా. నేను నిరపరాధిని అని చెప్పి చెప్పుకుంటున్నాడు. నేను నిరపరాధిని అని చెప్పుకోవటానికి అవకాశం ఉంది కదా. అందుకని డిశ్చార్జ్ పిటిషన్లు ఇప్పటికీ ఒకటో రెండో కొట్టేశారు కూడా. మీ మీద డిశ్చార్జ్ పిటిషన్ మేము అలౌ చేయమని కొట్టేశారు కూడా జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసులో. అందుకని అదే అంటే అటువంటి పిటిషన్లు ఫైల్ చేయకుండా, ఇప్పుడు కాకాని గోవర్ధన్ రెడ్డి నాకు సిబిఐతో ఎంక్వైరీ కావాలని పిటిషన్ వేశాడు. నువ్వు అట్లా పిటిషన్ వేయటానికి వీలు లేదు అని అడ్డుకోలేరు, ఎవరు అడ్డుకోలేరు.
పిటిషన్ వేసిన తర్వాత వాళ్ళు దోషులు అని తెలిస్తే యాక్షన్ తీసుకోవడానికి
అది కూడా ఉండదు, అట్లా కూడా ఉండదు. నేను నిర్దోషి అనుకుంటున్నాను అందుకని వేశాను అని చెప్తాడు. ఇక్కడ ఏంటి అంటే మనం న్యాయస్థానాలని మనం రిక్వెస్ట్ చేయాల్సిన రిక్వెస్ట్ ఏంటి అంటే, పిటిషనరు ఎంతవరకు అంటే దీన్ని ఇటువంటి పిటిషన్లు వేస్తూ టైం పాస్ చేస్తూ ఉన్నాడు, ల్యాగ్ చేస్తూ ఉన్నాడు అనేది బేసిక్గా దృష్టిలో పెట్టుకొని తొందరగా పరిష్కరించాలి. తొందరగా మరి అందరికీ మళ్ళీ నోటీసులు ఇవ్వటం ఇవంతా జ్యుడిషియల్ ప్రాసెస్ తప్పదు, ఎవడు ఏం చేయలేడు. అందుకనే వీళ్ళు ఇటువంటి పిటిషన్లు వేస్తూ ఉంటారు. అందుకని ఇక్కడ మనకి ఏంటంటే కాకాని గోవర్ధన్ రెడ్డి కొంతకాలం జైల్లో ఉండి బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు ఫ్రీగా తిరుగుతూ ఉన్నాడు. తనకు కావాల్సిన వ్యవహారాలన్నీ చక్కబెట్టుకుంటూ ఉన్నట్టున్నాడు. అందుకని ఇప్పుడు ఇంకా డిలే చేసుకోవాలి. మంత్రిగా ఉన్నప్పుడే మనం చూసాం కదా, మొత్తం కోర్టులో ఉన్న రికార్డులనే ఎతికెళ్ళారు. ఏంటి అంటే దొంగతనం అన్నారు. కరెక్ట్గా కోర్టులో ఫలానా బీరువాలో ఫలానా ఫైలు, ఈయనకి సంబంధించిన ఫైల్ ఒక్కటే దొంగ ఎత్తుకుపోయాడు. ఇటువంటి కాకమ్మ కథలు చెప్పే నేచర్ ఉన్న వ్యక్తులు కాబట్టి ఈ కేసులన్నీ కూడా ఇటువంటి కేసులు వచ్చినప్పుడు అంటే ఆల్రెడీ దర్యాప్తు సగంలో ఉన్న కేసులు, ఆల్రెడీ పోలీసులు చర్యలు తీసుకున్న కేసులు, ఇటువంటి కేసుల్ని పరిశీలించి న్యాయస్థానాలు సత్వరమే జడ్జిమెంట్లు, ఆదేశాలు ఇచ్చేలాగా, ఈ పిటిషన్ల మీద వెంట వెంటనే ఆదేశాలు ఇచ్చేలాగా చర్యలు తీసుకోకపోతే ఈ వైట్ కాలర్డ్ క్రిమినల్స్ తప్పించుకోవటానికి అవకాశం ఉంటుంది. ఇది బాధ్యత గల పౌరుడిగా I'm requesting the courts.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you sir.
నమస్కారం.